ఉత్తరాంధ్ర సాంస్కృతిక వైభవాన్ని, ప్రకృతి సౌందర్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే Visakha Utsav రెండు వేల ఇరవై ఆరును ఈ నెల ఇరవై ఆరు నుండి ఫిబ్రవరి ఒకటి వరకు అత్యంత వైభవంగా నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. విశాఖలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం అనంతరం విశాఖ ఉత్సవాలకు సంబంధించి కర్టెన్ రైజర్ కూడా ఆవిష్కరించారు. విశాఖపట్నం బ్రాండ్ ఇమేజ్ను విశ్వవ్యాప్తం చేసేలా నిర్వహించే ఈ ఉత్సవాలకు ప్రజలందరూ కూడా కుటుంబ సమేతంగా హాజరై జయప్రదం చేయాలని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈసారి విశాఖ ఉత్సవంను కేవలం విశాఖ నగరానికే పరిమితం చేయకుండా పొరుగున ఉన్న అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలను కూడా ఏకకాలంలో నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని, ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు ఉత్సవాలను తిలకించాలని తెలిపారు.
ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు ప్రపంచంలోనే బిగ్గెస్ట్ సముద్ర తీరానికి సంబంధించినటువంటి ఉత్సవాన్ని నిర్వహించబోతున్నాం, బీచ్ ఫెస్టివల్ని. అదేవిధంగా ఎరస్ట్వైల్ విశాఖ జిల్లా ఇవాళ మూడు జిల్లాలుగా విడిపోయిన తర్వాత విశాఖపట్నాన్ని తీసుకుంటే అత్యంత సుందరమైనటువంటి సముద్ర తీరం, అక్కడే ఋషికొండలో మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ ఉండటం, IT పార్కులు రావటం, ఇవన్నీ ఇక్కడ ప్రత్యేకతలైతే, అనకాపల్లి అక్కడ స్థానికంగా ఉండేటువంటి రుచులు, అదేవిధంగా వ్యాపార కూడలి, ఎంఎస్ఎంఈలు, ఇదంతా ఒక పద్ధతి అయితే, అరకు వ్యాలీ వచ్చేటప్పటికి ప్రకృతి రమణీయత, అదేవిధంగా మనందరికీ తెలిసిన విధంగా కాశ్మీర్ని మించిన అందాలు ఉన్నటువంటి ప్రాంతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీన్ని ప్రత్యేకంగా శ్రేయస్ వీడియోస్ అండ్ వాళ్ళ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. దీన్ని మా ఉద్దేశం ఏంటంటే అంతిమంగా ఈ కార్యక్రమాల నిర్వహణ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పర్యాటక గమ్యస్థానంగా నిలబెట్టాలనేటువంటి ఆలోచనతో చేస్తున్న కార్యక్రమంలో ఇది ప్రధాన భాగం. ఇండస్ట్రీస్కి ఇచ్చేటువంటి స్టేటస్ ఏదైతే ఉందో అదే స్టేటస్ని మనం టూరిజం కూడా ఇచ్చారు. దానివల్ల ఇండస్ట్రీస్కి ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ అన్నీ కూడా టూరిజం కూడా వస్తాయి. దానివల్ల అనేక మంది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో ముందుకు వచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నారు. ఫైవ్ స్టార్ హోటల్స్ చాలా వస్తున్నాయి, థీమ్ పార్కులు వస్తున్నాయి, అదేవిధంగా వాటర్ స్పోర్ట్స్ వస్తున్నాయి. ఇవన్నీ కలిపే నేను చెప్పిన విధంగా ప్రపంచ పర్యాటక గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ తయారు కాబోతుంది.